హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఏకాదశి పండగ వచ్చేస్తుంది కదండి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పేలపిండిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక గిన్నె తీసుకొని 2 కప్స్ జొన్నలు పోసుకోవాలి. ఇందులో వాటర్ పోసుకొని ఈ జొన్నల్ని శుభ్రంగా కడిగి వడపోసుకోవాలి. ఈ జొన్నల మీద కెమికల్స్ స్ప్రే చేస్తారు కాబట్టి వీటిని శుభ్రంగా కడిగి వడపోసుకుంటే మనకు ఆరోగ్యానికి మంచిదండి. ఇలా కడిగిన తర్వాత వీటిని వడపోసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని అవి మరిగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న జొన్నలను ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇవి బాగా మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వలన ఇంకా ఏమైనా కెమికల్స్ మట్టి ఉంటే అవి నీళ్ళ ద్వారా మనం వడపోసినప్పుడు బయటికి వెళ్ళిపోతాయి. ఈ పొంగు వచ్చేసింది కదా, వీటిని మనం వడపోసుకుందాము. వడపోసుకున్న తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ మీద 4 నుంచి 6 గంటల సేపు ఆరబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ మొత్తము ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిపోయాయి కదండి. మనము స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఈ జొన్నలను కొద్ది కొద్దిగా వేసుకొని వేపుకోవాలి. దీనిపైన ఒక మూత పెట్టుకోవాలి. ఇది మొత్తం క్లోజ్ చేయకుండా కొద్దిగా గ్యాప్ ఉంచుకోవాలండి, ఎందుకంటే ఆవిరి వచ్చేస్తుంది కదా. చూసారు కదా, పేలాలు బాగా పొంగుతున్నాయి. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలాగే మనము జొన్నలన్నిటినీ కొద్ది కొద్దిగా ప్యాన్లో వేసుకుంటూ మొత్తము పేలాల్ని పొంగించుకోవాలి. ఈ పేలపిండి మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో వాతావరణంలో మార్పుల వలన మనకు ఒళ్ళు చల్లబడుతుంది. ఈ పేలపిండి తినడం వలన మన శరీరానికి వేడి లభిస్తుంది. అంతేకాకుండా మనము ఇందులో బెల్లం యూజ్ చేస్తాం కదా, ఈ బెల్లం యూజ్ చేయడం వలన మన బాడీకి ఐరన్ కూడా లభిస్తుంది. పిల్లల్లో రక్తహీనత రాకుండా కాపాడుతుంది. ఈ పేలాలన్నీ పొంగిపోయాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని పిండిగా రెడీ చేసుకోవాలి. ఈ పిండి బరకగా వేసుకోవాలి, పూర్తి మెత్తగా వేసుకోకూడదు. ఇలా అన్ని పేలాలు పిండిగా వేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక చిప్ప కొబ్బరి తురుము పట్టి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ తురుము పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరిని మనం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత దీనిని లైట్గా వేయించుకోవాలి.
వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము ఒక స్పూన్ గసాలు వేసుకోవాలి. గసాలు వేసుకొని రెండింటిని దోరగా అయ్యేంత వరకు వేయించుకొని ప్యాన్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం పాకం కోసము మనము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో 2 కప్స్ జొన్నలకి 2 కప్స్ బెల్లం వేసుకోవాలి. 1 కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు దీనిని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది కరిగేలోపు మనము ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పేలాల పిండిలో వేయించుకున్న కొబ్బరి తురుము, ఇలాచీ పౌడర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. బెల్లం కరిగిపోయింది కదా, దీన్ని మనము ఒక స్ట్రైనర్ తీసుకొని వడపోసుకోవాలి. ఎందుకంటే ఇందులో కొద్దిగా పుల్లలు, డస్ట్ ఉంటుంది కదా. వడపోసుకున్న తర్వాత ఈ ప్యాన్ను స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇది పాకం వచ్చేంత వరకు, అంటే లేత పాకం ముదురు పాకం కాదండి, ఇలా పొంగు వస్తే చాలు, అంటే స్టిక్ అవుతే చాలండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని కిందికి దించుకొని మనం తయారు చేసుకున్న పేలపిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి దీనిని ఉండలుగా కట్టుకోవాలి. అంతేనండి, పేలపిండి లడ్డూలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.